భీంబాయి అనే మహిళ పైన మరి దాడి చేయడం జరిగింది. గతం నుంచి కూడా పత్రికల మీడియాల ముఖంగా అందరు కూడా ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఎక్కడ కూడా పులులు లేవు, ఇదంతా ఉత్త పుకారా అని చెప్తున్నారు. కానీ డేడ్రా గ్రామానికి సంబంధించినటువంటి అరక భీంబాయి మీద దాడి పులి చేసిందా లేకపోతే వట్టిగానే పుకార జరిగిందా? మరి పులి ఆదివాసులను చంపిందంటే మాత్రం కేసు లేదు, కానీ పులిని మాత్రం ఆదివాసులు చంపితే మాత్రం కేసు. పులిని మా వాళ్ళు కూడా వేటాడి ఇక్కడ నుంచి జూ పార్క్ వరకు కూడా గెంతుకుండా. అందరికీ నమస్కారం. జై ఆదివాసులు. నా పేరు Kodapa Sonerao, Kolam సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు. గతంలో ఏదైతే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో పులులు మరి చేన్లలోకి రావడం, ప్రజలని భయభ్రాంతులకు గురి చేయడం, మరి పులులు వస్తున్నాయన్న సందర్భంలో ఫారెస్ట్ అధికారులు కూడా ఉవ్వెత్తున ప్రచారం జరిగింది. మరి ఈ స ఈ సందర్భంలో జరిగినటువంటి విషయంలో ఎక్కడ కూడా మరి పులిని మేము నివారించడం జరిగింది, పులిని మేము కస్టడీలో తీసుకున్నాం అనే ఫారెస్టు అధికారుల అధికారుల ద్వారా వినిపించడం లేదు. మరి అదేవిధంగా గతంలో కూడా కాగ కాగజ్ నగర్లో, అలాగే మరి జైనూరు ఆసిఫాబాద్ మధ్యలో దేవిజిగూడలో మరి నిన్నగాక మొన్న శనివారం రోజు బజారత్నూరు మండలంలోని డేడ్రా గ్రామంలో శనివారం రోజున అరక భీంబాయి అనే మహిళ పైన మరి దాడి చేయడం జరిగింది. మరి ఎక్కడైతే అటవీ ప్రాంతం ఉంటుందో అక్కడ పులి సంచరిస్తుందని గతం నుంచి కూడా పత్రికల మీడియాల ముఖంగా అందరు కూడా మరి అధికారులకు విన్నవించడం, మరి మీడియాల ద్వారా తెలియజేయడం, ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల ద్వారా ఆకకేకల మీద గందరగోళం జరగడం జరిగినా కూడా ఈరోజు ఫారెస్ట్ అధికారులు ఎక్కడ కూడా పులులు లేవు, ఇదంతా ఉత్త పుకారా అని చెప్తున్నారు. కానీ మరి ఇంత పుకారు ఉంటే మరి మొన్న శనివారం రోజు మరి డేడ్రా గ్రామానికి సంబంధించినటువంటి అరక భీంబాయి మీద దాడి పులి చేసిందా లేకపోతే మరి వట్టిగానే పుకార జరిగిందా అనేది ఫారెస్ట్ అధికారులే మరి వాళ్ళ ఇంగిత జ్ఞానానికి మేము వదిలేస్తున్నాం. ఎందుకు ఇంత డ్రామాలు చేసుడు? అడవిలో పులి ఉన్నదంటే ఆ పులి ఏ విధంగా ఉంటుంది, అడవిలో ఏ సమయానికి తిరుగుతుంది అనేది ఫారెస్ట్ అధికారుల కన్నా ముందర నుంచి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ఆదివాసీ గిరిజనులు ఉంటారో వాళ్లకు ఏ జీవరాశి ఎక్కడ ఉంటుంది అనేది కూడా తెలుసు. ఏ సమయంలో ఎలా వస్తుంది, ఎలా ప్రజల వైపు సంచరిస్తుంది అనేది కూడా తెలుసు. కానీ ఈరోజు అన్ని పరికరాలు, టెక్నాలజీ, టెక్నికల్ అన్ని కూడా మరి ఈ ప్రపంచ యుగంలో అన్నిటి కూడా మానవుడు తయారు చేసినటువంటి పరికరాలు ఇప్పుడు మనకు మనకు కస్టడీలు ఉండి కూడా ఈరోజు మనకు ఏం కూడా తెలియనట్టు నటించడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. ఎందుకంటే మనుషుల పైన దాడి చేయడం మరి నేరమా, లేకపోతే మనుషుల మీద దాడి చేసేది వాస్తవం అనేది కూడా ఫారెస్ట్ అధికారులే చెప్పాలి. మరి ఈరోజు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు మరి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మరి ఇక్కడ ఇప్పుడు త్వరలోనే ఇప్ప పువ్వు సేకరణ వస్తుంది, పండ్లు పాలు పండ్లు ఫలాలు సేకరించే సమయం వస్తుంది. ఇలాంటి సమయాలలో ఇలాంటి సమయాలలో మరి ఫారెస్ట్ అధికారులు పులులు ఉన్నాయి అన్నా కూడా లేవని చెప్పడం, మరి రాబోయే సమయాన్ని కూడా మనుషుల పైన పులులు దాడి చేస్తే దానికి దాడి చేసినట్టు వారికి ఎలాంటి నష్టపరిహారం ఇస్తారు? మరి నష్టపరిహారంతో పాటు వాళ్లకు మరి ఉద్యోగాలు ఇస్తామని ఏమైనా మేనిఫెస్టో పెట్టిండ్రా? లేకపోతే అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులను పులులతోటి భయభక్తులకు గురి చేద్దామనే మేము ఆలోచన కింద ఉన్నదా అనేది మరి ఆదివాసీ సమాజానికి తెలిసి వస్తున్నది, తెలిసిపోతున్నది కూడా. మరి ఇలా ఇలాంటి సందర్భాలలో పులులు కనిపిస్తున్నాయంటే పక్కగా ఖచ్చితంగా ఆదివాసుల పైన ఏదో కానీ కుట్ర జరుగుతున్నదని కూడా మేము పూర్తిగా మేము ఆదివాసుల తరపున భావిస్తున్నాం. అరే కనీసము అడవిలో ఉన్నటువంటి వనరులను రక్షణ చేసినటువంటి మరి ఆదివాసులు, మరి ఆదివాసులు ఉంటేనే అడవి ఉంటది, అడవి ఉంటేనే జీవరాశులు ఉంటాయి. మరి అడవికి మరి అడవి జీవరాశులకు ఆదివాసులకు ఇప్పటి నుంచి కాదు, తాతలు ముత్తాతల నుంచి కూడా తరతరాల నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. మరి అప్పటి ఆనాటిలో ఎక్కడ కూడా ఏ ఆదివాసికి పులి పంజ వేసింది, పులి గందరగోళం చేసింది, పులులు హతమార్చిన దినాలు లేవు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద టెక్నాలజీ యుగం ఉన్న తర్వాత కూడా పులులు సంచరించి ప్రత్యేకంగా ఆదివాసులపైనే దాడి చేస్తున్నా దీని మీద కుట్ర కాకుంటే ఏమైనా ఇంకొకటి ఏమైనా ఉండదని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా పులుల మీద దాడులు జరుగుతుంటే దాడులు జరుగుతుంటే మాత్రము ఈ పులుల పైన కూడా ఏ విధంగా అయితే చర్యలు తీసుకోవాలనో ఫారెస్ట్ అధికారులకు ఉన్నది. కానీ ఈ రోజు పులిని చంపితే కేసు, మరి ఆదివాసులు చంపితే కేసు కాదా? మరి పులి ఆదివాసులను చంపిందంటే మన అతనం కేసు లేదు, కానీ పులిని మాత్రం ఆదివాసులు చంపితే మాత్రం కేసు.
మరి ఇంత పెద్ద చట్టాలు ఉన్న తర్వాత ఇలా ఒక మానవ సమాజంలో మరి ఆదివాసులు ఉంటే మరి అంత ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మానవుడు అన్నప్పుడు ఒక్కడే మానవుడుగా ఒకే విధంగా పోల్చుకున్నప్పుడు ఎవరి ప్రాణాలు కూడా ఒకటే అని భావించినప్పుడు ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? అసలు ఫారెస్ట్ అధికారులకు అసలు ఇంగిత జ్ఞానం ఉన్నదా లేదా? అసలు ఫారెస్ట్ అధికారులకు ఈ ప్లానింగ్ అనేది ఉన్నదా లేదా? మరి షెడ్యూళ్లలో ఉన్నదా లేదా అనేది కూడా స్పష్టంగా చెప్పాలని కూడా మేము కులం హక్కుల పోరాట సమితి తరఫున నేను ఫారెస్ట్ అధికారులకు హెచ్చరిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఇలాగే కొనసాగితే రాబోయే ఆ రాబోయే రోజులలో ఏదైతే పులి ఎక్కడైతే ఉంటుందో ఈ పులిని మా వాళ్ళు కూడా వేటాడి ఇక్కడ నుంచి జూ పార్క్ వరకు కూడా గెంతుకుంటా తీసుకుని పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇలాంటి ఇలాంటి ఘటనలు జరగద్దు, పునరావృతం జరగద్దు అని కూడా మేము కులం హక్కుల సేవా సంఘం నుంచి మరి పారిశ్రామిక కార్యకులు విజ్ఞప్తి చేస్తూ నేను డిమాండ్ చేస్తున్నా.